హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు జీవిత సత్యాలు అని ఒక చిన్న కథనాన్ని తీసుకొచ్చాను. ఇది ఫన్నీగా ఉంటుంది, చివరిదాకా చూడండి. దేవుడికి మనిషికి మధ్య జరిగే సంభాషణ. మనిషి చనిపోయిన తర్వాత తాను చెప్పుకునే వేదన. ఒక మనిషి చనిపోయాడు, దేహంలోంచి ఆత్మ బయటకు వచ్చింది. తరువాత అతను పడే ఆరాటం గురించే ఈ కథనం. చేతిలో పెట్టెతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. చనిపోయిన మనిషికి భగవంతుడికి మధ్య సంభాషణ ఇలా సాగింది. దేవుడు: మానవ, నీ శరీరం పడిపోయింది, ఇక ఈ జన్మ ముగిసింది, నాతో పద. మనిషి: అయ్యో, ఇంత త్వరగానా? నేను భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి. దేవుడు: తప్పదు నాయనా, నీవు నాతో రావాల్సిన సమయం వచ్చింది. మనిషి: నా కోసం తెచ్చిన ఆ పెట్టె ఇటివ్వండి, ఏం తెచ్చారో చూస్తాను. దేవుడు: నీకు చెందినవే ఉన్నాయి, అవి నువ్వు కూడబెట్టుకొని సంపాదించుకున్నవే. మనిషి: నావా? అంటే నా బట్టలు, డబ్బులు, భూమి, పత్రాలు అవా? దేవుడు: అవెప్పటికీ నీవి కావు, అవన్నీ భూమివే, ఇక్కడే ఉంటాయి. మనిషి: పోనీ నా జ్ఞాపకాలున్నాయా దానిలో? దేవుడు: కాదు, జ్ఞాపకాలనేవి కాలానికి చెందినవి, కాలగర్భంలోకి వెళ్ళిపోతాయి. మనిషి: అయితే నా ప్రతిభ, ప్రజ్ఞ ఉండి ఉంటాయి. దేవుడు: అవి పరిస్థితులవి, నీవి కావు. మనిషి: నా స్నేహితులున్నారా అందులో? దేవుడు: వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే. మనిషి: నా భార్యా బిడ్డలున్నారా? దేవుడు: వారు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులు. మనిషి: అయితే నీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండుండాలే. దేవుడు: తప్పు, నీ శరీరం ధూళికి చెందినది, మట్టిలో పడుతుంది. మనిషి: స్వామి, అయితే నా ఆత్మ?
దేవుడు: ఆత్మ నీదెలా అవుతుంది? అది నాది. మనిషి: ఆ పెట్టె ఇటివ్వు స్వామి అని తీసుకొని తెరిచి చూశాడు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. బతికున్నంతకాలం నా వాళ్ళు, అవన్నీ నావే, ఇవన్నీ నాకే అని ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్మ స్మరణ మరిచాను అని దుఃఖితుడయ్యాడు. మనిషి: స్వామి, చివరగా అడుగుతున్నాను, నాది అనేది ఏమైనా ఉందా అసలు? దేవుడు: ఉంది. నీవు జీవించినంతకాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణాల్లో నీవు ఆర్జించే మంచి చెడు యొక్క పర్యవసానాలు నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, పెంచాలి, భగవన్నామ స్మరణ చేయాలి, తోటివారి నుంచి మనకి సంక్రమించే భావాలను ఆనందించాలి. మానవ సేవే మాధవ సేవ అని గుర్తించి జీవించాలి. సర్వే జన సుఖినో భవంతు. యద్భావం తద్భవతి. So please subscribe, like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.